నమస్తే ఉల్లా, మా తెలంగాణలో అయితే బొచ్చెడు వర్షాలు పడుతున్నాయి. అయితే లాంగ్ వీడియో తీసిన కదా. సో వర్షాలు పడుతున్నాయి అంటే పెట్టని చెట్లు అయితే ఇంటి ముంగట అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. మాకు కావాల్సిన పర్టికులర్గా కావాల్సిన ముచ్చట ఏంది, చెట్టు ఏంది అంటే కళ్యమాకు చెట్టుల్లా. ఏందక్క భలే ఉన్నావు, కళ్యమాకు చెట్టుకు పెంట కూడా మొలుస్తుంది, గది పెట్టుకుంటా అంటాను ఏందక్క అంటే ఇక్కడ గదితోటే ఉన్నది నాకు గోస. ఎందుకంటే రోజు పప్పు చేసినప్పుడల్లా, చారు చేసినప్పుడల్లా దానికోసం తిరగలేక వెతకలేక చచ్చిపోతున్నా. ఇంటి ముంగట ఉంటే ఇంత బరకచ్చు, అందులో వారేసుకోవచ్చు. గది కథ. మరి గిన్ని రోజుల నుంచి నువ్వేం చేసినావు అక్క అంటే ఏం చేద్దాం, ఇంట్రెస్ట్ రాలే. ఇప్పుడు వచ్చింది కదా ఇంట్రెస్ట్, అందుకోసమనే పెడుతున్నా. అది గిట్ల వీడియో తీస్తే కొంచెం ఎప్పటికన్నా ఆ కళ్యామాకు చెట్టు పెరిగినాక చూసుకోవచ్చు కదా అని అయితే వీడియో తీసిన. గది ముచ్చట. ఏ అదేం లేదు, చెట్లు పెడుతున్నానే వీడియో తీసిన అన్నట్టు. సో వెదర్ చూసిరా ఎంత కూల్గా ఉన్నదో, ఘోరంగా కూల్గా ఉన్నది. ఇక మా వాడిని మనం ఆపలేము, గదే కథ. ఇక వానికి తానం చేయించన్నా లేకపోతే కాళ్ళరెక్కలు కడగన్నా లోపల తీసుకుపోవాలి. ఇవి గోరింట పూలు అన్నట్టు. సో ఇప్పుడు బతుకమ్మ వస్తుంది కదా, గోరింట పూలు ఉయ్యంగా ఇక గివ్విటితోటే ఆడతారు. ముద్ద మందారం సూత్త చూడు, నా చేతులకు ఉన్న మన్నున్న పువ్వు ఎంత హై క్లాస్ కనబడతారో. మరి ఉంటా మళ్ళా.